హలో అండి, హాయ్ అందరికీ, welcome back to our channel. నేను మీ మోనిక. సో ఒక మంచి ఐడియాతో మీ ముందుకైతే వచ్చానమాట. ఖాళీగా ఉన్న వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఐడియా అని చెప్పొచ్చు. ఏంటి అనుకుంటున్నారా? నేనైతే kidschannel start చేశాను. నేను స్టార్ట్ చేసి ఫైవ్ మంత్స్ అయితే అవుతుంది. నా ఛానల్ అయితే మోనిటైజేషన్కి నియర్గా ఉంది అనమాట. ఈ ఐడియా ఎవరికి అయినా యూజ్ అవుతుంది కదా అని ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఫస్ట్ సపోజ్ ఒకటైతే చూపిస్తాను చూడండి. అంటే నేను కిడ్స్ టాయ్స్తోనే వీడియోస్ అయితే తీస్తున్నాను. ఛానల్ నేమ్ ఆఫ్టర్ మోనిటైజేషనే చెప్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నా రీసెంట్గా నా ఛానల్ అయితే హ్యాక్ అయిందనమాట. Mounika vlogs Telugu channel hack అయింది. సో ఆ ఛానల్ తర్వాత మళ్ళీ నేను తెలుగులో ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. వ్యూస్ అయితే మంచిగా వెళ్తున్నాయి. నియర్ మోనిటైజేషన్ దాకా వచ్చిందనమాట నా ఛానల్. సో ఒక్కటి మీకు క్లారిటీ ఇద్దామని, ఈ కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా అని ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఒక టాయ్ అయితే చూపిస్తాను. అంటే చాలా తీసుకున్నాను నేను, ఆల్మోస్ట్ ఒక టూ థౌజండ్ లోపు తీసుకున్నాను. సింపుల్గా ఒక్కటైతే చూపిస్తాను మీకు నేను. ట్రాక్టర్స్తో చేస్తున్నాను అనమాట వీడియోస్. సో ఒకటైతే చూపిస్తా చూడండి. సో ఇవేనండి, ఈ ఇవి ఉన్నాయి చూసారా టైర్స్. ఇవి తీసేసి నేను వీటి టైర్స్ ఫిట్టింగ్ కానీ, లేదు అంటే బిస్కెట్స్ లోడింగ్ కానీ, ఉష్క ఉంటుంది కదా మట్టి, అలాంటివి లోడ్ చేస్తూ వీడియోస్ అయితే తీస్తున్నాను అనమాట. ఎక్కువసేపు ఈ టాయ్ని ఉంచినా కానీ యూట్యూబ్ వాళ్ళు టాయ్స్ అదే మేడ్ ఫర్ kidschannel కింద వేసేస్తారు. సో నేను అందుకే ఈ టాయ్స్ అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇవన్నీ టాయ్సేనండి. ఈ ఇందులో ఉన్నాయన్నీ కూడా ఈ బాక్స్లో చాలా ఉన్నాయన్నమాట. ఈ ఇవే కలర్ టాయ్స్ చాలా తీసుకున్నాను. ఫర్ సపోజ్ ఎట్లా అంటే ఇట్లాంటివి ఇవి ఉన్నాయి చూసారా, ఇది పైన ట్రాక్టర్కి పైన పెట్టేయడం, అలాగే ఇవేమో బ్యాక్ సైడ్ డబ్బా అన్నమాట. ఇవి ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ ఫర్ సపోజ్ చూపిస్తానండి. ఇది ఉంది చూసారా, ఇట్లా పెట్టేయడం. ఈ బ్యాక్ సైడ్ కూడా టైర్స్ ఫిట్టింగ్ చేయడం అనమాట. ఇట్లాంటివి నేనైతే వీడియోస్ అయితే తీస్తున్నాను. సో టాయ్స్ అయితే పక్కన పెట్టేస్తున్నాను, ఎందుకంటే kidschannel కింద వేస్తారని చెప్పాను కదా. సో ఇదైతే ఒక బెస్ట్ ఐడియానే. ఎందుకనైతే ఒక టూ థౌజండ్ పెట్టి టాయ్స్ అయితే తీసుకొని తర్వాత ఛానల్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. మన లక్ ఉంటే ఖచ్చితంగా ఛానల్ అయితే వెళ్ళిపోతుంది. నాకైతే చాలా టైం పట్టింది ఛానల్ అయితే కొంచెం గ్రో అవ్వడానికి. ప్రస్తుతానికైతే ఛానల్ నియర్ మోనిటైజేషన్ దగ్గరలో ఉంది. నేను ఆఫ్టర్ చెప్తాను. ప్ర నెక్స్ట్ వీడియోస్లోనైతే ఒక వీడియో ఎలా చేయాలో కూడా చెప్తాను. ప్రస్తుతానికైతే ఈ టాయ్స్తోని వీడియోస్ అయితే తీసుకోవడం గురించి అయితే చెప్పాను కదా, అర్థమైంది అనుకుంటున్నాను. అది ఎలా ఛానల్ స్టార్ట్ చేయాలి, ఏ అన్ని కీవర్డ్స్ ఎలా పెట్టుకోవాలి, kidschannel గురించి అయితే నెక్స్ట్ ఫ్యూచర్ వీడియోస్లో చేయడానికి ట్రై చేస్తాను. కానీ అన్నిటికంటే ఇప్పుడు ఈ ఛానల్, ఇప్పుడు తెలుగు ఛానల్స్ ఉన్నాయి కదా, వాటన్నిటికంటే కూడా కిడ్స్ ఛానలే ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. ఎందుకంటే కిడ్స్ ఎక్కువగా టాయ్స్ వీడియోస్ చూస్తూ ఉంటారు కదా. నేను సో అందుకనే నేను అది కూడా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తెలుగులో ఈ మౌనికా వ్లాగ్స్ తెలుగు ఛానల్ అయితే వెళ్ళిపోతుంది అని అనుకున్నాను, కానీ అది స్లోగానే రన్ అయింది. అయినా కూడా ఛానల్ హ్యాక్ అయిపోయింది. ఆఫ్టర్ దాంతో పాటుగా కిడ్స్ ఛానల్ అయితే రన్ అవుతూ వస్తుంది నాకు. చెప్పాను కదా నియర్ మోనిటైజేషన్ అని. ఆఫ్టర్ మోనిటైజేషన్ అయితే కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటాను, ఇన్కమ్ కూడా షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వీడియోస్లో. ఓకే, మరి వీడియో నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్లో మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, నాకు తెలిసినవన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి గైస్. ఓకేనా, బాయ్.